మానవ హక్కుల వేదిక డాక్టర్ బాలగోపాల్ 16వ వర్ధంతిని పురస్కరించుకుని తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం నాయకులు తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో గోదావరిఖని మార్కండేయ కాలనీలో స్నేహ సాహితీ గ్రంథాలయంలో డాక్టర్ బాలగోపాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. పౌర హక్కుల సంఘం నాయకుడు మల్లయ్యతో పాటు స్నేహ సాహితీ గ్రంథాలయం నాయకుడు ఏలేశ్వరం వెంకటేష్ మాట్లాడుతూ డాక్టర్ బాలగోపాల్ చేసిన సేవలు స్మరిస్తూ ప్రజలకు జరిగినటువంటి నష్టాలను కష్టాలలో నేనున్నానంటూ ప్రజల వెంట ఉంటూ ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొని వెన్నంటి ఉండి సింగరేణి ప్రజలకు, కార్మికులకు పరిశ్రమలో జరిగినటువంటి కష్ట నష్టాలకు కార్మిక వర్గానికి తెలియజేసిన డాక్టర్ బాలగోపాల్ ఓపెన్ కాస్ట్లను వ్యతిరేకిస్తూ తమ భూములను తమకే దక్కాలని, ఉద్యోగాలు మాకే కావాలని సింగరేణి ప్రాంతమంతా ప్రజా సంఘాలను వెంటేసుకొని ప్రజా చైతన్యం చేసినటువంటి గొప్ప మహానుభావుడని గుర్తు చేశారు.
మానవ హక్కుల కోసం విస్తృతంగా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి బాలగోపాల్ గారి యొక్క వర్ధంతి రోజు ఈరోజు. బాలగోపాల్ గారు దాదాపుగా 40 సంవత్సరాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను, ముఖ్యంగా మన సింగరేణి పరిసర ప్రాంతాల్లో ప్రజలకు ఎదురవుతున్నటువంటి దాడుల పట్ల తీవ్రంగా స్పందిస్తూ అందరినీ కలిసి వివరాలు తెలుసుకుని సమాజానికి అటు ప్రభుత్వానికి వివరాలు అందించి ప్రభుత్వాన్ని కదిలింపజేసినటువంటి మహనీయమైనటువంటి వ్యక్తి బాలగోపాల్ గారు. బాలగోపాల్ గారు కాకతీయ యూనివర్సిటీలో చదువుకొని విద్యారంగంలో సమున్నతమైనటువంటి వెళ్ళవలసినటువంటి ఒక వ్యక్తి వ్యక్తిగత జీవితాన్ని వదిలిపెట్టి నిరంతరం పొద్దున నుండి రాత్రి వరకు పేద ప్రజల కోసమే ఆలోచించి పేద ప్రజలకు ఎవరైతే వాళ్ళపైన దాడులు చేస్తున్నారో ఆ దాడులు చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క మొత్తం బండారాన్ని బయటపెట్టడం కోసం అహర్నిశలు శ్రమించాడు. సింగరేణి బొగ్గుగని కార్మికుల ప్రాంతంతో ఆయన చాలా సన్నిహితంగా రోజు వచ్చినట్టే గోదావరి కని ఈ ప్రాంతానికి రోజు వచ్చినట్టుగానే ఉండేది. చాలా విశేషమైనటువంటి కృషి చేసినటువంటి వ్యక్తి. దురదృష్టవశాత్తు ఆయన 13 సంవత్సరాల క్రితం చనిపోయాడు. ఆయన కనుక ఉన్నట్లయితే ఈనాడు అంతర్జాతీయ స్థాయిలో చాలా విషయాలు మాట్లాడాల్సినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఉండడం అనేటువంటిది అరుదు. మనం బాలగోపాల్ యొక్క స్మృతిని యాద్ చేసుకుంటూ ఆయన జీవించినటువంటి జీవితాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన బాటలో ప్రజల కోసం, రాజ్యాంగం రక్షణ కోసము, అంటే న్యాయమైనటువంటి హక్కుల కోసం పనిచేయవలసినటువంటి అవసరం ఉంది.
ఈ దేశ ప్రజలు ఈ రాజ్య స్వభావాన్ని తెలుసుకొని మసలవలసిన బాధ్యత ఈ రాజ్య స్వభావాన్ని చెప్పవలసిన బాధ్యత మేధావుల మీద ఉన్నదంటాడు. ఆయన ముందుగా మాట్లాడుకోవాలంటే పౌర హక్కుల్లో ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా ఆయన జీవించిన కాలం అంతా చాలా హత్యలు, అత్యాచారాలు, ఇల్లు కూలగొట్టడము, ఒక్కడైనా చీకటితోనైనా తెగువతోటి పనిచేసినోడు బాలగోపాల్. రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగం పరిధులు చేస్తానని ప్రమాణం చేసిన పోలీసులే కానీ పాలకులు కానీ రాజ్యాంగాన్ని ధిక్కరించి పౌరులను తీసుకుపోయి ఇంట్లున్నోళ్ళని, భార్య పిల్లలతో బతికే వాళ్ళని తీసుకుపోయి ఎన్కౌంటర్ చేస్తుంది. ఎన్కౌంటర్ కాదు ఇది, ఎన్కౌంటర్ అంటే ఎదురుబొదురు. వాస్తవంగా పట్టుకుపోయి కాలు చేసి చిత్రహింసలు పెట్టి చంపుతున్నారు, ఎన్కౌంటర్ అనేది లేదని చెప్పిన సందర్భాలు అనేకమైన ఉన్నాయి. అది సత్యం కూడా. రాజ్యం అనేది నిజంగా ఇప్పటికి కూడా నేను బాలగోపాల్ చచ్చిపోయి 16 సంవత్సరాల తెలంగాణ రైతు సంస్థల సైతం ఎదురుబొదురు కాల్పులు అనేటివి లేనే లేదు. రాజ్యము హింస పెట్టి పౌరులని అన్నం లేదు అంటే, ఆకలి అవుతుందంటే, భూమి లేదు అంటే ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ రాజ్య పాలకులు పోలీస్ యంత్రాంగాన్ని తుపాకులతోనే సమాధానం చెప్పారు, చిత్రహింసలు పెట్టిండ్రు. ఆ చిత్రహింసలకు వ్యతిరేకంగా ఇది ఎన్కౌంటర్ కాదు, పట్టుకుపోయి కాలు చేసిండ్రు. భార్య పిల్లలున్న వాళ్ళని నిరూపణ కోసం తిరిగినవాడు బాలగోపాలు. చివరికి కొంత ఈ రాజ్యం సంపి ఆడ పడేస్తే అది బతికించుకొని కొంత వెనక తట్టేసిండు. కానీ ఆయన జీవితాంతము ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా, రాజ్య పాలకులకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని రచించండి, రాజ్యాంగ షెడ్యూల్ ఏమైనా మనం రాసుకున్న మౌలిక అవసరాలు ఏమైనా అని మాట్లాడినవాడు. నిజంగా ఈ పాలకులు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు ధిక్కరిస్తున్నారు, ఈ రాజ్యాంగ పరిధిలో మీరు లేరు, రాజ్యాంగ పౌరులు జీవించే వాళ్ళందరికీ మీరు కాలరాస్తున్నారు, రాజ్యాంగంలో హక్కులన్నీ 19, 21, 16 షెడ్యూళ్ళని మీరు నాశనం చేస్తున్నారని గొంతెత్తి పలికిన వాడు బాలగోపాలు.
ఇంకా ఈ కార్యక్రమంలో మిట్టపల్లి కుమారస్వామి, స్నేహ సాహితీ గ్రంథాలయ చైర్మన్ ఏలేశ్వరం వెంకటేశం, ముడిమడుగుల మల్లన్న, ప్రజా సంఘాల నాయకులు లక్ష్మీనారాయణ, రాజు, పుట్టరాజన్న, రమేష్, బీరయ్య తదితరులు పాల్గొన్నారు.